ఆరోగ్యకరమైన సమాజానికి యోగా అవసరమని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. చారిత్రక ప్రదేశాల్లో ఒకటైన గారమండలం శ్రీకూర్మం గ్రామంలో నెల రోజుల యోగాంధ్ర వేడుకల్లో భాగంగా శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అధికారులు యోగా సాధకులతో కలిసి యోగాంధ్రలో పాల్గొన్న శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ, అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నెల రోజుల పాటు ప్రజలను భాగస్వామ్యం చేస్తూ శ్రీకాకుళంలో యోగాంధ్రను పండగలా నిర్వహిస్తున్నామని, జూన్ ఇరవై ఒకటిన విశాఖపట్నంలో రాష్ట్ర ప్రభుత్వం అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహిస్తోందని, ఇందులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొంటారన్నారు.
ఉచ్ఛ్వాస నిశ్వాసాన్ని గమనిద్దాం. మనస్సుని ప్రశాంతంగా ఉంచుదాం. శరీరాన్ని విశ్రాంతిగా ఉంచుదాం. లోపలికి వెళ్తున్న శ్వాస గమనాన్ని, బయటికి వస్తున్న శ్వాస గమనాన్ని గమనిద్దాం. ఒక దీర్ఘమైన శ్వాసని తీసుకుందాం. ఆ చద్వం సంవదధ్వం మీ కళ్ళని తేలికగా అత్తుకున్నాక కళ్ళని మాలు చేద్దాం. శ్వాసని నెమ్మదిగా తీసుకుంటూ తలని పైకెత్తుదాం. ఎత్తుదాం. శ్వాసని విడిచిపెడుతూ నెమ్మదిగా గడ్డంతో ఛాతిని శ్వాసని విడిచిపెడుతూ నెమ్మదిగా గడ్డంతో ఛాతిని తాకిద్దాం. తలని సమస్థితిలోకి తీసుకొద్దాం. నెమ్మదిగా శ్వాస విడిచిపెడుతూ కుడివైపుకి మీ మెడని వంచుతూ చెవిని భుజానికి తాకే విధంగా తీసుకువెళ్దాం.
చాలా సంతోషం. అతి పురాతనమైనటువంటి దివ్య క్షేత్రం, దశావతారాల్లో రెండవ అవతారం శ్రీకూర్మ అవతారం అయినటువంటి శ్రీకూర్మనాథుని క్షేత్రంలో ఈరోజు ఈ యోగా అతి పురాతనమైనటువంటి సనాతన ధర్మం. ఈ యోగా మనకి సుమారు ఐదు వేల సంవత్సరాల కిందట పతంజలి యోగ మహర్షి అని మహర్షి ఇది ఈ యోగా మళ్ళీ మనకి ఈ ఆసనాల్ని, ఈ యోగా సూత్రాల్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే రాను రాను ఇది మన హిందూ సాంప్రదాయ ధర్మం కనుమరుగైపోయింది. పాశ్చాత్య దేశాలు వీటిని పాటించినప్పటికీ మనం దీన్ని పాటించకపోవడం మన దురదృష్టం. అలాంటి సందర్భంలో గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ యోగాని ప్రపంచ యోగా దినోత్సవంగా జూన్ ఇరవై ఒకటో రోజుని ప్రకటించడం జరిగింది. సో ప్రపంచవ్యాప్తంగా ఈ యోగాని గుర్తించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు జూన్ ఇరవై ఒకటవ తారీఖున గౌరవ ప్రధానమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో విశాఖపట్నం రావడం జరుగుతుంది. ఎందుకంటే భారతదేశంలో ఏదైనా ఒక పెద్ద ఈవెంట్ జరగాలంటే అది కేవలం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా సాధ్యమవుతుందనే నమ్మకంతో ఐదు లక్షల మందితో ఆ ప్రోగ్రాం రేపు జరగబోతుంది. మనకు కూడా ఇక్కడ నుండి బస్సులు వేస్తారు, పెద్ద ఎత్తున అందరూ బయలుదేరాల్సి ఉంటది. అయితే దాంట్లో భాగంగా గత నెల రోజులుగా ఇక్కడ గౌరవ కలెక్టర్ గారు, అలాగే జేసీ గారు, డిఆర్ఓ గారు, ఆయుష్ డిపార్ట్మెంటు, రెవెన్యూ, పంచాయతీరాజ్, ఇతర అన్ని డిపార్ట్మెంట్లు, జిల్లా ఐసిడిఎస్, జిల్లా యంత్రాంగం మొత్తం ఇందులో పాల్గొని ప్రత్యేకించి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలైనటువంటి అరసవల్లిలో ప్రారంభించి నిత్యం ఎయిటీ ఫీట్ రోడ్లో శ్రీకాకుళం పట్టణంలో చేస్తూ సాలిహుండంలో కానీ, అలాగే పీజీపేట బీచ్లో, అలాగే కలింగపట్నంలో, ఈరోజు శ్రీకూర్మంలో జరిగింది. ఈ యోగా అనేది అన్ని వర్గాల వారికి అందించాలనే ఉద్దేశంతో మత్స్యకారు గ్రామాల్లో కానీ, అలాగే పట్టణాల్లో కానీ, మారుమూల ప్రాంతాల్లో కానీ నిత్యం ఈ యోగా, ఇక్కడ యోగా శిక్షకులు అందరూ చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఈ ట్రైనర్స్ ద్వారా ప్రతి ఒక్కరికి ఇది ఇవ్వడం జరిగింది. అయితే దీని ఉద్దేశం ఇందులో చాలా మంది ఆ ఉపాధి పని చేసే వాళ్ళు కానీ, డైలీ వ్యవసాయం పని చేసే వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు. మేము నిత్యం పని చేసుకునే వాళ్ళం, మాకు ఈ కాళ్ళు చేతులు వంచడం ఇవన్నీ అవసరమా అని అనుకోవచ్చు.
అయితే మనకి మానసిక ప్రశాంతత కోసం యోగా అవసరం. ఇప్పుడు మనం కళ్ళు మూసుకొని కొన్ని ప్రాణాయామాలు కానీ ధ్యానం కానీ చేసాం. దీనివల్ల ఒక మహాయజ్ఞం చేసినంత పుణ్యఫలం వస్తుంది. అది శ్రీకూర్మం లాంటి క్షేత్రంలో ఇక్కడ చేయడం అనేది ఇది అందరి మన అందరి అదృష్టం. ఇలాంటి ప్లేస్లో జరిగితే మనకు ఒక పెద్ద యజ్ఞం చేసిన పుణ్యఫలం వస్తుంది. అయితే ఈ దీన్ని మనం ఇక్కడితో ఆపకుండా మన పిల్లలు, మీరైతే కష్టపడతారు, పొలంకి వెళ్తారు, పనులు చేస్తారు. మన పిల్లలు సెల్ ఫోన్లు చూసుకొని పబ్జి గేమ్లు ఆడుకోవడం, బెట్టింగ్లు ఆడుకునే పరిస్థితి, గంజాయికి అలవాటు పడిపోయి, మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోయి బానిసలయ్యి మందుకి ఎడిక్ట్ అయిపోయిన పరిస్థితి. మనం మన పిల్లలకి ఎటువంటి పని చెప్పకుండా మనం పడిన కష్టం మనకేంటో తెలుసు కనుక వాళ్ళని ఎంతో అల్లారు ముద్దుగా పెంచితే ఈరోజు ఎక్కడికక్కడే గంజాయిలు, మత్తు పదార్థాలకి అలవాటు పడిపోయిన పరిస్థితి. వీటన్నిటిని తొలగించాలంటే యోగా అనేది అవసరం. యోగా అనేది మానసిక ప్రశాంతతని, శరీరం, శ్వాస, మనస్సు ఈ మూడుని కలుపుతుంది యోగా. ఈ మూడింటి కలయికే యోగా అంటారు. ఇప్పుడు చూడండి, ఊపిరి పీలుస్తూ మనసుని శరీరం వైపు ఉంచి ఊపిరి విడిచిపెట్టండి అంటారు. దానివల్ల ఏంటంటే మన మనసు కూడా ఈ శరీరంతో, ఈ శ్వాసతో కలుస్తుంది. దానివల్ల ప్రశాంతత వస్తుంది. ఇది మనం కొన్ని పూజలు చేసి, కొన్ని యజ్ఞాలు చేసి, గంటలు గంటలు యజ్ఞాలు చేస్తే వచ్చే ఫలితం ఇరవై నిమిషాల్లో వస్తుంది. రోజు మనం ఇది ప్రాక్టీస్ చేసుకోగలిగితే మనకి డైలీ మనకేంటంటే మనశ్శాంతి వస్తుంది. మనశ్శాంతి వల్ల ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్య ఆరోగ్యవంతమైన శరీరం, ఆనందమైనటువంటి మనసు వస్తుంది. దీనివల్ల ఎటువంటి ఒత్తిడులు ఉండవు, ఎంత చెడు ఆలోచనలు రావు, మంచి ఆలోచనలు వస్తాయి.